హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to Mahishivan YouTube channel. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇక్కడైతే మహి ఎందుకు ఏడుస్తుందంటే తనకి టిఫిన్ ఇవ్వడం కొంచెం లేట్ అయింది, అందుకే ఏడుస్తుంది. ఏదైనా తను అడిగినప్పుడు మాత్రం కంపల్సరీ ఇవ్వాల్సిందే, లేకపోతే బాగా ఏడుస్తుంది. ఏదైనా కూడా కావాలి అని ఏడుస్తుంది. ఏదైనా తను అన్నది అంటే అది కావాలని బాగా ఏడుస్తుంది. కూర్చోబెట్టిన చట్నీ ఇడ్లీ పీసెస్ చేసి చట్నీ వేసి ఇచ్చిన. తనకి తినడం అలవాటు కావట్లే, ఎప్పుడు నేనే తినిపిస్తున్నా. కొంచెం కొంచెం అలవాటు చేయాలి, సెల్ఫ్ సెల్ఫ్ చేసుకోవాలని తనకి ప్లేట్ ఇచ్చేసిన తినమని. ఏడ్చుకుంటా కూడా తింటుంది, ఆకలైంది బాగా మహితకి. మార్నింగ్ బ్రష్ చేసిన తర్వాత ఎంబటే ఏదో ఒకటి ఇవ్వాలి, లేకపోతే అస్సలు వినదు, బాగా ఏడుస్తుంది. మళ్ళీ ఆమెకు టిఫిన్స్ అంటేనే ఎక్కువ ఇష్టపడుతుంది, అన్నం అయితే ఎక్కువ అస్సలు తినదు. ఎప్పుడు టిఫిన్సే కావాలి, స్నాక్స్ టిఫిన్స్ అంతే తప్ప అన్నం అయితే అస్సలు తినదు. పాలు తాగుతుంది, అన్నం అయితే సరిగ్గా తినదు. ఫ్రూట్స్ అయితే బనానా, యాపిల్, గ్రేప్స్ అంతే తింటుంది, ఇంకా ఏ ఫ్రూట్స్ తినదు. ఏడ్చుకుంటూ తింటుంది. తనకు చట్నీ అంటే బాగా ఇష్టం, అందుకే ఎక్కువ చట్నీ వేస్తేనే తింటుంది. కొంచెం కొంచెం వేసినా కూడా అస్సలు తినదు. తనకి ఏదైనా టేస్ట్ ఉంటేనే తింటుంది. ఏదైనా ఫస్ట్ స్మెల్ చూస్తుంది, తర్వాతనే తింటుంది. ఏదైనా ఏమన్నా కొత్తగా ఏమన్నా తినేటి స్నాక్స్ ఇచ్చినా కూడా అసలు తినదు. ఏదైనా స్మెల్ చూసి అట్రాక్ట్ అయితేనే తింటుంది, లేకపోతే అస్సలు తినదు. ఎంత బలవంతం చేసినా అస్సలు తినదు.
ఏడ్సొద్దు.
తనకు నచ్చినవి మాత్రమే తింటుంది. తను తినేటప్పుడు టూ హ్యాండ్స్తో తినొద్దన్నా ఏడుస్తుంది, టీషర్ట్కి అంటించుకోవద్దన్నా ఏడుస్తుంది, హ్యాండ్స్ కింద పెట్టొద్దన్నా ఏడుస్తుంది. ఏది చెప్పినా ఏడ్చుకుంటూనే తింటుంది.
తిను, ఇంకా తిను.
మొత్తానికైతే కంప్లీట్ చేసేసింది.
కిడ్లింది.
ఎప్పుడు నేనే తినిపిస్తా, కానీ తనకు కూడా అలవాటు కావాలి కదా. ఎప్పుడు నేనే తినిపిస్తే తనకి అలవాటు అస్సలు అయితలేదు, తినడం అలవాటు అయితలేదు. అందుకే ఎప్పుడు రోజు మార్నింగ్ అయితే టిఫిన్స్ అయితే నేనే ప్లేట్లు వేసిస్తా. అన్నం కూడా అప్పుడప్పుడు బాల్స్ లాగా వేసి ప్లేట్లు వేసి ఇస్తే ఫాస్ట్ ఫాస్ట్గా తినేస్తుంది.
తను ఏదైనా సెల్ఫ్గా చేసుకోవాలని అయితే ప్రయత్నం చేస్తున్నా. అందుకే తనకి అన్నం తినిపిస్తలేను నేను. ఏదైనా చిన్నప్పటి నుండి నేర్పిస్తేనే పిల్లలకు తొందరగా అర్థమవుతుంది, తొందరగా అర్థం చేసుకుంటారు, తొందర పనులు కూడా చేసుకుంటారు. అందుకే చిన్నప్పటి నుండి అన్నీ నేర్పియాలి. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి.
మనము ఈరోజు ఎటు వెళ్దాం?
లాస్ట్కి అయితే కొంచెం కొంచెం కూల్ అయింది.
కార్లో వెళ్దామా?
కేక్ కావాలి, అది కావాలి, ఇది కావాలని మాట్లాడుతుంది క్యూట్ క్యూట్గా.
కార్లో వెళ్ళి డాడీని బింగో కొనియమంటావా?
ఎండ్ వరకు చూడండి వీడియోను.
బింగో, Chocolate, biscuit, ఇంకా ice cream, grapes,
Please like, share, subscribe Mahishivan YouTube channel.
Cake,
cake,
గచ్చిపు,
గప్చుప్పు, ఇంకా బ్రెడ్,
బెడ్, బెడ్,
బ్రెడ్,
స్నానం,
షాంపూ.
సనక్ష.
తిను, మొత్తం కంప్లీట్ చేయను. ఇంకొంది ఇడ్లీ తిను. వాటర్ తాగు మరి, వాటర్ తాగు. మనం కార్లో వెళ్దామా ఈరోజు? పార్క్ తీసుకెళ్తాడు డాడీ. స్లైడర్ వెళ్తావా? స్లైడర్ ఇయ్యాల?
ఎలా?
స్లైడర్ స్లైడర్ వెళ్తావా?
చాడు. ఎలా?
ఇయ్యాల?
అప్పుడు.
ఆడుకుందాం, తిను తిను, ఆడుకుందాం మనం, తిను. ఇప్పుడు వెళ్దాం, కార్లో వెళ్దాం. కార్లో సాంగ్స్ పెట్టుకుందామా? సాంగ్స్ పెట్టుకుందామా కార్లో? సాంగ్స్ పెట్టుకొని వెళ్దాము, సరేనా? ఓకేనా? ఎక్కైనా
షాప్ బింగో కొని.
షాప్ కోత బింగో కొనిస్తా.
Ice cream, cake.
అన్నీ కొనిస్తా, నువ్వు తిను. కంప్లీట్ చేయి, ఇడ్లీ కంప్లీట్ చేయి. వాటర్ తాగు మరి, వాటర్ తాగు, వాటర్ తాగు, వాటర్ తాగు. వాటర్ వాటర్ ఎక్కడ ఉన్నాయి చూడు, నీ పక్కకు వాటర్ ఉన్నాయి. గ్లాస్ ఉంది, ఇగో గ్లాస్.